హాయ్ అందరికీ. మరి పిల్లలకి 6 నెలల పిల్లల కాడ నుండి అలాగే సంవత్సరం పిల్లల వరకు కూడా చక్కగా తినిపించే ఈ ఉగ్గు అయితే నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసి. ఫస్ట్ అయితే ఒక అరకిలో అయితే బియ్యం తీసుకున్నాను. మరి అరకిలో బియ్యానికి కూడా ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, అలాగే ఒక కప్పులో కొంచెం సగం అయితే మినపప్పు తీసుకున్నాను. అలాగే 15 వరకు బాదం పప్పు, 15 వరకు జీడిపప్పు, ఇవన్నీ తీసుకుని బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత దీన్ని అయితే 3 సార్లు అయితే వాటర్ వేసుకుని చక్కగా కడుక్కోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చక్కగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసాం కదా, ఇదిగోండి చక్కగా తెల్లగా వచ్చేసినాయి. మొత్తం అన్నీ కూడా బాగా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్నవన్నీ కూడా ఇదిగోండి ఒక చిల్లులు గిన్నె తీసుకొని అయితే ఇందులో అయితే ఇలా వేసేసుకోవాలి. ఈ పప్పులన్నీ కూడా రైస్ తీసుకున్నాం కదా, అలాగే పప్పులు తీసుకున్నాం. ఇవన్నీ కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఒక గంట సేపు ఇలా ఎండలో అయితే ఒక క్లాత్ మీద అయితే ఆరవేసుకోవాలి. ఒక గంట అయితే చక్కగా పొడి పొడిలాడితే మనకి ఈ పప్పులు అలాగే రైస్ కూడా మొత్తం పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇదిగోండి, ఒక గంట తర్వాత ఇలా ఎండిపోయినాయి. ఇలాగ ఎండిపోయిన తర్వాత స్టవ్ మీద ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఈ పప్పులు అలాగే రైస్ కూడా వేసుకుని ఇలాగా మంట స్లిమ్లో పెట్టుకుని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుంటేనే కమ్మటి స్మెల్ వస్తుందండి. మనకే తినేయాలన్నంత మంచి స్మెల్ వస్తుంది, అంత బాగుంటాయి ఈ ఫ్రై అయినప్పుడు. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా స్లిమ్లో పెట్టుకోవాలి. ఇది 6 నెలల బాబు కాడ నుండి 1 సంవత్సరం వరకు పెట్టచ్చు. ఇందులో కొంతమంది పచ్చిశనగపప్పు, పల్లీలు కూడా వేస్తారు. నేనైతే వేయలేదు, ఎందుకంటే వాళ్ళకి మొదటిసారి ఉగ్గు తయారు చేస్తున్నాం కాబట్టి పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పులు వేయకపోవడమే మంచిది. ఇలాగ సంవత్సరం దాటిన తర్వాత అయితే పచ్చిశనగపప్పు అలాగే పల్లీలు కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇలాగ సన్నమంట మీద ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఇది పిల్లలకి చాలా మంచిది. అలాగే వాళ్ళకి చాలా పోషకాలు ఉంటాయండి ఇలా పెట్టడం వల్ల. చాలామంది 6 నెలల తర్వాత రైస్ పెడుతూ ఉంటారు. రైస్ పెట్టకుండా ఇలా పెడితే పిల్లలకి చాలా మంచిది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇలాగా పిండిగా చేసేసుకోవాలి. ఇందులో పప్పులన్నీ వేసాం కదా, ఇలా మెత్తగా నలిగిపోతే చక్కగా ఉగ్గు అనేది మనకి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం పొడి అంతా కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసాను. మరి ఈ ఉగ్గు తయారీ విధానం ఎలాగో చూసేయండి. పిల్లలకి ఏ విధంగా. ఇదిగోండి, పొడి అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఫస్ట్ అయితే దీన్ని కొలతగా అయితే పిల్లలకి ఉడికించుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇలాంటి స్పూన్ తోటి ఒక స్పూన్ అయితే ఇలా గిన్నెలో వేసుకోవాలి. నేనైతే ఉగ్గు ఉడకబెట్టడానికి ఇలా గిన్నె తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్కి ఒక గ్లాస్ వాటర్, ఈ గ్లాస్ తోటి అయితే వాటర్ అయితే వేసాను నేను. మరి ఇది స్టవ్ వెలిగించుకుని ఇలాగ సన్న మంట మీద మాత్రమే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి అడుగంటకుండా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసాను అనేది, పిల్లలు తింటుంటే వాళ్ళకి టేస్ట్ ఉండాలి కదా. మరి ఈ ఉగ్గులు అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మనకి అన్నం అనేది ఎలా ఉడుకుతుంది, ఇది కూడా అలాగే చక్కగా ఉడికిపోతుంది. ఇలాగా చక్కగా కంటిన్యూస్గా తిప్పుతుంటే ఉగ్గు అనేది మనకి చక్కగా రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది. ఉగ్గు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు చల్లార్చుకున్న తర్వాత ఇందులో అయితే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే పిల్లలకి మంచి పోషకాలతోటి ఉగ్గు అనేది రెడీ అయిపోతుంది. అలాగే తినడానికి కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు అయితే చల్లారిపోతుంది. మనకు వెంటనే తినేయాలి, పిల్లలకి పెట్టేయాలనుకున్న వాళ్ళు ఒక నీటిలో పెట్టుకుని అయినా చల్లార్చుకోవచ్చు, లేదంటే బయట ఇలా 5 నిమిషాల్లో చల్లారిపోతుంది. ఇదిగోండి, నేనైతే 7 నెలల బాబుకైతే ఈ ఉగ్గు తయారు చేశాను. ఇదిగోండి, బాబు అయితే చక్కగా తింటున్నాడు కదా మరి ఉగ్గు. మరి మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకుని చక్కగా పెట్టండి. వాళ్ళకి మంచి బలంగా తయారవుతారు, బాగుంటుంది కూడా. మరి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.